ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి రేపు వచ్చే గురువారం అంటే ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు రూపాయలతో బాబాని కనుక నువ్వు ఇలా పూజించినట్లయితే నీ కోరిక అనేది రెండు గంటల్లో తలుపు తడుతుంది. ఈ అవకాశాన్ని మాత్రం వదులుకోవద్దు తల్లి. నిజ జీవితంలో జరిగిన మిరాకిల్ని కూడా నేను చెప్తాను అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి సందేశం పూర్తిగా వింటేనే అర్థమవుతుంది. మరి ఛానల్లోకి వచ్చిన వాళ్ళు మొదటిగా బాబాగారి మీద నమ్మకం ఉంటే వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారి గురించి చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు కోరిన మార్పులు మీ జీవితాలలో జరుగక ఇబ్బంది పడి ఉంటారు. కానీ మీ సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రు సమస్యలున్నా, ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వెయ్యి వెయ్యి శాతం జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. పదే పదే ఈ గురువుగారి గురించే చెప్తున్నాను అంటే మా జీవితంలో గొప్ప కార్యాలు జరిగాయి అందుకని. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి రేపు గురువారం వస్తుంది. ప్రతి గురువారం కూడా నా మీ అంటే నా దగ్గరికి నువ్వు చాలా ప్రేమగా వచ్చి నీకున్న కష్టాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా తీరుస్తున్నందుకు నాకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉంటావు. నీ మనసులో, నీ జీవితంలో ఏదన్నా కొత్త కష్టం వస్తే ఆ కష్టాన్ని తీర్చమని చెప్పి చాలా దుఃఖంతో అడుగుతూ ఉంటావు. అయితే రేపు గురువారం రోజుకి నేను నీకు ముందుగానే చెప్తున్నాను, నేను చెప్పినట్లుగా ఈ చిన్న పని నువ్వు చేసుకున్నావు అంటే కనుక తప్పకుండా నీకున్న ఎంతటి కష్టాన్నైనా కానీ నేను తీర్చే ప్రయత్నం వందకి వంద శాతం చేస్తానమ్మా అని చెప్పి బాబాగారు మనకి హామీ ఇస్తున్నారు. దానికంటే ముందుగా మీకు నిజ జీవితంలో జరిగిన మిరాకిల్ని చెప్తున్నాను, జాగ్రత్తగా తెలుసుకోండి. మాకు దగ్గరలో అంటే మా యొక్క ఇంటికి దగ్గరలో ఒక బాబా భక్తురాలు ఉంది. అంటే ఆ అమ్మాయి కూడా ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి ఆ అమ్మాయికి, అంటే ఆ లోపు అలా ఉంటాయన్నమాట. అయితే ఆ అమ్మాయి తన భర్తతో ప్రతిసారి కూడా కష్టాలు పడుతూ ఉంటుంది. అలా అని చెప్పి భర్త మంచివాడు కాదా అంటే చాలా మంచివాడు. కానీ తనకి ఒక చెడ్డ అలవాటైతే ఉంది, అదే మద్యం సేవించడం. ఈ అమ్మాయికేమో అసలు ఆ మద్యం సేవించే వారిని చూస్తేనే అసహ్యం అనేది కలుగుతుంది. అయితే ఒకసారి బాబా దగ్గరికి వెళ్ళి, అంటే ఒక్కసారి కాదు, ఆ అమ్మాయికి తన భర్తకి అలవాటు ఉంది అని చెప్పి తెలిసిన దగ్గర నుంచి కూడా, బాబా నా భర్త మద్యానికి బానిసైపోతాడేమో, నా భర్త మద్యాన్ని మాన్పించేలా చూడండి బాబా, తనకన్ని మంచి అలవాట్లున్నాయి, నా చిన్నప్పుడు మా నాన్న కూడా మద్యానికి బానిసైపోయి మా కుటుంబం అనేది రోడ్డు పాలయ్యేలా చేశాడు. ప్రతిరోజు మా అమ్మకి మా నాన్నకి ఇంట్లో గొడవలు అవుతూ ఉండేవి. ఇప్పుడు మా నా భర్త కూడా అలా మారిపోతే నా బిడ్డల భవిష్యత్ ఏంటి బాబా, ఇప్పుడు చిన్న అలవాటే కదా అని చెప్పి నేను చూసి చూడకుండా వదిలేసేస్తే తనకు అదే పెద్ద అలవాటుగా మారి ఒక వ్యసనంగా మారితే మా కుటుంబం పరిస్థితి ఏంటి అని చెప్పి బాబాగారిని రోజు ప్రశ్నిస్తూ ఉండేదంట. అయితే అక్కడికి ఒక రోజు, అంటే ఆ యొక్క దేవాలయానికి బాబాగారి గుడికి ఒకరోజు అదే సమయంలో ఒక పెద్దావిడ కూడా వెళ్ళిందంట. ఆ పెద్దావిడ, నువ్వు రెండు రూపాయలతో ఇలా చేసుకోమ్మా అంటే ఆవిడ ఈవిడ ఇద్దరు పక్కపక్కనే కూర్చొని బాధలు సమస్యలు చెప్పి చెప్పుకుంటున్నప్పుడు ఆ పెద్దావిడ అడిగిందంట, నువ్వు నీ మొహం కళ్ళే చూస్తుంటే ఏదో కష్టంలో ఉన్నావమ్మా, నువ్వు ఏ కష్టమైనా కానీ అది నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ రెండు రూపాయల బిళ్ళతో ఇలా కనుక నువ్వు చేసుకున్నావు అంటే కనుక తప్పకుండా నీ కష్టం తీరుతుంది తల్లి అని చెప్పి చెప్పిందంట. సరే, నేను ఎన్నో పూజలు చేస్తూ ఉంటాను కదా, ఒక్కసారి ఇలా చేద్దాము, ఇదేం పెద్ద కష్టమేం కాదు కదా, రెండు రూపాయలతో చేస్తే తప్పే ఉంది, బాబాగారు నా కోరికను తీర్చకుండా ఉంటారా అని ఆ అంటే ఆ పెద్దావిడ చెప్పిన మాటలు విని ఆ అమ్మాయి నమ్మి అదే నమ్మకంతో ఇంటికి వచ్చి అదే రోజు, అంటే గురువారం రోజు అమ్మాయి టెంపుల్కి వెళ్ళింది కదా, అదే రోజు సాయంత్రం పూట, అంటే ఉదయాన అమ్మాయి టెంపుల్కి వెళ్ళింది, అదే రోజు సాయంత్రం పూట ఆ పెద్దావిడ ఎలా చెప్పిందో అలాగే చేసి తన యొక్క కష్టాన్నంతా కూడా బాబాగారి మీద ఉంచి, మిమ్మల్నే నమ్ముతున్నాను బాబా, నాకు ఈ కష్టాన్ని తీర్చండి బాబా అని చెప్పి ఎంతో ఆశగా నమ్మకంగా అడిగిందంట. ఇక మనం ప్రేమగా అడగాలి కానీ బాబాగారు మన కష్టాన్ని తీర్చకుండా ఉంటారా చెప్పండి? అదే ఆ అమ్మాయి విషయంలో కూడా జరిగింది. అలా ఆ అమ్మాయి పూజ చేసిన తర్వాత నుంచి తన మనస్సులో, అంటే సడన్గా మానేశాడా అంటే సడన్గా మానేసేయలేదు, కానీ ఆ అమ్మాయికి ఒక పాజిటివిటీ అనేది ఏర్పడింది. అంటే నా భర్త తప్పకుండా మారతాడు అనే ఒక నమ్మకం ఏర్పడిందంట అమ్మాయికి. అప్పటి నుంచి తను సంతోషంగా ఉంది. అంటే అప్పటి వరకు గుండెల్లో బండ వేసుకొని ఆ బరువుని మోస్తూ తిరిగితే ఎలా ఉంటుంది అంటే, నా భర్త ఇలా వ్యసన వ్యసనపరుడైపోతాడేమో అన్న కష్టంలో ఉన్న అమ్మాయి పరిస్థితికి, ఆ అమ్మాయి యొక్క ఊహలకి బాధలకి అన్నింటికి కూడా ఫుల్ స్టాప్ వచ్చేసి ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ, అంటే తప్పకుండా నా భర్త మారతాడు, బాబా చూసుకుంటారు అని చెప్పి నమ్మిందంట. ఇక ఆ విధంగా నమ్మిన తర్వాత బాబాగారికి పూజ చేసుకున్న తర్వాత ఆవిడ ఎలా చెప్పిందో, రెండు రూపాయలతో ఏం చేయమని చెప్పిందో అదే చేసిందంట ఆ అమ్మాయి. అది చేసిన తర్వాత నెమ్మదిగా కరెక్ట్గా నెల లోపలే వాళ్ళ భర్త పూర్తిగా తాగుడు మానేసి, వేరే వాళ్ళు తాగుతుంటే, అంటే వాళ్ళ కుటుంబంలోనే మరొక అబ్బాయి, పెళ్లికాని అబ్బాయి తాగుతుంటే ఆ అబ్బాయికి వెళ్ళి, అరే నేను కూడా మొన్నటి వరకు తాగాను, నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి, గ్యాస్ వచ్చింది నాకు, నేను అది తప్పు అని చెప్పి తెలుసుకున్నాను, ఫస్ట్లో నాకు ఏం చెప్పినా కూడా అర్థం కాలేదు, ఒక హెల్త్ ఇష్యూ రాగానే నాకు భయమేసింది, ఇది మానుకోవాలి, ఇది తప్పదు, నా యొక్క పరిస్థితి, నేను ఆరోగ్యంగా ఉండాలి అంటే, నా కుటుంబం ఆనందంగా ఉండాలి అంటే నేను ఖచ్చితంగా ఇది మానుకోవాలి అని చెప్పి ఈ నేను ఇది మానేశాను, నువ్వు కూడా ఖచ్చితంగా మానుతావయ్యా, నువ్వు ఈ అలవాటుకి ఇదే ఇచ్చేసుకో మాకు, నువ్వు పెళ్ళిగాని అబ్బాయివి, చిన్న అబ్బాయివి అని చెప్పి అట్లా పెద్ద మనిషిలాగా ఆ అబ్బాయితో చెప్తుంటే ఇక ఈ భార్యకు ఆనందం ఉంది చూసారా, వామ్మో నిజంగా బాబా నా జీవితంలో మిరాకిల్ని చేశాడు, నా భర్త మారేలా చూశాడు, నాకు ఇంతకంటే ఆనందం ఏం కావాలంటే తన భర్త యొక్క చిన్న తప్పు అంటే నా తనకున్న ఒకే ఒక బాధ, తను వ్యసనపరుడైపోతాడేమోనన్న బాధ, ఆ బాధ పూర్తిగా బాబాగారు తీసేశారు. అంతటి గొప్ప అద్భుతం నాకు జరిగింది ఈ రెండు రూపాయలతో ఇలా చేసుకుంటే అని చెప్పి నాకు కూడా అమ్మాయి చెప్పింది. చెప్పిన తర్వాత నేను కూడా చేసుకున్నాను, నా జీవితంలో కూడా ఒక గొప్ప మార్పు అనేది వచ్చింది. నేను అది మీకు కూడా తొందరలోనే షేర్ చేస్తాను. ఇక తర్వాత నాకొక్కదానికే తెలిసి నేనొక్కదాన్నే ఆనందంగా ఉండి ఆ అమ్మాయి ఒక్కటే ఆనందంగా ఉంటే మనకి వచ్చే సంతోషం ఏముంటుంది చెప్పండి. మనతో పాటు నలుగురు బాగుండాలి. ఆ అమ్మాయి నేను ఆనందంగా ఉండాలని చెప్పి నాకు చెప్పింది, నేను మీరందరూ ఆనందంగా ఉండాలి, మీరందరూ కష్టాల నుంచి బయటపడాలి అని చెప్పి నేను మీతో చెప్తున్నాను. ఇదే నిజ జీవితంలో జరిగిన మిరాకిల్. అయితే ఇప్పుడు రేపు గురువారం ఇరవై తొమ్మిదో తారీఖు, ఒకవేళ రేపు గురువారం కుదరకపోయినా కానీ వచ్చే గురువారమైనా ఆ పై వచ్చే గురువారమైనా, అసలు ఒక గురువారం అంటే చాలు, ఏదో ఒక గురువారం ఇదైతే చేసుకోవచ్చు. చేసుకోవాల్సిందల్లా కూడా ఏంటంటే ఒక రెండు రూపాయల బిల్లని తీసుకోండి. బాబాగారికి మీరు నిత్యం పూజ చేసుకుంటూనే ఉంటారు కదా, ఆ యొక్క పూజ లాగానే సేమ్ మీరు ప్రత్యేకంగా ఏం చేయాల్సిన అవసరం లేదు, డబ్బులేమి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ దగ్గర రెండు రూపాయలు బిల్లుంటే చాలు. ఒక పసుపు గుడ్డను తీసుకోండి, అంటే లేదన్నా ఒక తెల్ల గుడ్డనైనా కానీ పసుపు నీళ్ళల్లో ముంచి ఆ పసుపు గుడ్డను తీసుకోండి. ఈ విధంగా పసుపు గుడ్డను తీసుకున్న తర్వాత దాంట్లో రెండు రూపాయల బిల్లను పెట్టండి. పెట్టి అందులో కొంచెం పసుపుని కొంచెం కుంకుమని వేసి చక్కగా ఇదంతా స్నానం చేసిన తర్వాతే చేయాలి. గురువారం రోజు బాబాగారు ముందు నుంచోనే చేయాలి ఇదంతా కూడా. లేదంటే మీ పూజా మందిరం కింద ఉంటే కింద కూర్చొనైనా కూడా చేసుకోవచ్చు. కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొంచెం అక్షింతలు ఇవన్నీ కూడా ఆ గుడ్డలో వేసి రెండు రూపాయల బిళ్ళ పెట్టుకొని దానికి మీరు ముడి వేస్తారు చూసారా, ఆ విధంగా ముడి వేసేటప్పుడు మీ బాధ ఏంటి అని చెప్పి మీరు చెప్పండి. అంటే మీరు ఈ మీ జీవితంలో ఇది మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఇది ఈ ఇబ్బంది వల్ల మేము చాలా సఫర్ అవుతున్నాము, ఇది ఒక్కటి లేకుండా ఉంటే నా జీవితం సంతోషంగా ఉంటుంది అని చెప్పి అనుకుంటారు కదా. అటువంటి బాధ ఏంటో అది మీరు సంకల్పించుకోండి. మనసులో బాబాగారిని తలుచుకుంటూ సంకల్పించుకొని దానికి మూడు ముళ్ళు అనేది వేసేసేయండి. అంటే ఒక ముడుపులాగా అనమాట. అలా వేసుకున్న తర్వాత అది బాబాగారి పాదాల దగ్గర పెట్టండి. బాబాగారి పాదాల దగ్గర పెట్టుకొని బాబాగారి పాదాలను తాకుతూ మరొక్కసారి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ విధంగా చెప్పుకున్న తరువాత మీ యొక్క కోరిక తీరేంత వరకు కూడా అది బాబాగారి ముందే ఉండాలి. అది ఎన్ని రోజులైనా కానివ్వండి, అది బాబాగారి ముందే ఉండాలి. ఇక మీకు ఆ యొక్క కోరిక అనేది తీరడం స్టార్ట్ అవుతుంది. ఆ కష్టం మీ నుంచి దూరం అవడం స్టార్ట్ అవుతుంది. మీ ఇంట్లో మీ మనస్సులో ఒక పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది. తప్పకుండా ఇదంతా నమ్మకంతో చేస్తేనే జరుగుతుందండి. మీకు ఎన్నో రకాల అద్భుతాలు కూడా నేను ఇంకా ఇంకా చెప్తాను బాబాగారి గురించి. మొన్న ఈ మధ్య ఒకరింట్లో షిరిడి నుంచి తీసుకువచ్చిన బాబాగారి యొక్క విగ్రహాన్ని వాళ్ళు, అంటే షిరిడి నుంచి చిన్న చిన్న బొమ్మలు తెస్తారు, పాలరాతి బొమ్మలు, మీ అందరికీ తెలిసే ఉంటుంది బాబాగారి. అది వాళ్ళ అక్క వాళ్ళ చెల్లికి ఇచ్చి ఆ అమ్మాయి ఇంట్లో పెట్టుకుంటే అప్పటి నుంచి ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఒక పాజిటివిటీ ఏర్పడి ఈ అమ్మాయికి కూడా బాగా బాబాగారి మీద నమ్మకం ఏర్పడి పూజ చేసుకుంటే ఆ అమ్మాయి ఉన్న దేవుడి గుట్లోనే బాబాగారి యొక్క కుడికాలు దగ్గర నుంచి ఆ యొక్క జలం ఏదైతే ఉందో ఆ జలం అనేది ఉద్భవిస్తూ ఉందన్నమాట. అంటే బాబాగారి పాదం యొక్క బొటన వేలు నుంచి ఆ యొక్క నీరు ప్రవాహం అనేది సన్నగా వస్తూ ఉందన్నమాట. ఆ అమ్మాయికి ఆశ్చర్యం వేసి టెంపుల్ వాళ్ళని, అంటే బాబాగారి యొక్క టెంపుల్ యాజమాన్యాన్ని పిలిచి చూపించింది. వారందరూ కూడా ఆ బొమ్మను తీసి చూశారు, ఎక్కడి నుంచి వాటర్ వస్తుందా, ఇక్కడ భూమిలో ఏమన్నా ఉందా, లేదా అమ్మాయి ఏదన్నా పెట్టి నటిస్తుందా, ఇదంతా కూడా పబ్లిసిటీ కోసం ఏమన్నా చేసుకుంటుందా అని చెప్పి మొత్తం అందరిని పిలిపించి ఎంక్వైరీ చేసి అక్కడంతా కూడా క్లీన్ చేసి చూపిస్తే ఎక్కడా కూడా లేదు. మళ్ళీ అదే ప్లేస్లో బాబాగారి యొక్క ఆ ప్రతిమ పెడితే మళ్ళీ మళ్ళీ నీరు రావడం స్టార్ట్ అయింది. ఇదంతా కూడా బాబాగారి యొక్క మిరాకిలే అని చెప్పి ఆ యొక్క టెంపుల్ యాజమాన్యం వాళ్ళు కూడా ముద్రించారనమాట. అంటే ఇది ఎటువంటి ఫేక్ లేదు ఇందులో, ఇదంతా రియల్గా జరుగుతుంది అని చెప్పి. అదే విగ్రహానికి బాబాగారి యొక్క కుడి చెవి నుంచి విభూది కూడా రాలిపడుతుంది. ఇదంతా కూడా మీకు యూట్యూబ్లో ఉంటుందండి. ఒక్కసారి మీరు ఆ యొక్క బాబాగారి యొక్క నీరు ఎక్కడి నుంచి వస్తుంది, బ విభూది రాలే రియల్ పిక్ అని చెప్పి, రియల్ వీడియో అని చెప్పి అడగండి, మీకు చాలా వీడియోస్ వస్తాయి. నేను చెప్పేది అబద్ధం అయితే మీకు ఆ వీడియోస్ చూస్తే మీకు కూడా అర్థమవుతుంది అనమాట. అంతటి గొప్ప అంటే నేనున్నాను అని చెప్పి ప్రతిసారి కూడా బాబాగారు ఏదో ఒక సంకేతంతో మనకి తెలియపరుస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరి కష్టంలోనూ, బాధలోను, సంతోషంలోను, అన్నింటిలోనూ కూడా బాబాగారు ఉంటారు. కాకపోతే మనం మనస్ఫూర్తిగా నమ్మాలి, ధైర్యంగా ఉండాలి, అంతే. ఇప్పుడు ఆ విధంగా బాబాగారి దగ్గర ఆ ముడుపును ఉంచిన తర్వాత, ఆ రెండు రూపాయలు కట్టిన ముడుపును ఉంచిన తర్వాత దాని మీద కొంచెం గంధం రాసి బొట్టును పెట్టండి. ఇక మీరు బాబాగారి ఆ కోరిక తీర్చేంత వరకు భారం నీదే నాయన, ఇది నేను ఇక్కడే ఉంచుతాను అని చెప్పి చెప్పేసి పెట్టండి. ఇక బాబాగారు మీకు వెంటనే రిజల్ట్ చూపించడం అనేది స్టార్ట్ చేస్తారు. ఇక మీ కోరిక తప్పకుండా తీరిపోయింది అనుకున్నప్పుడు ఆ యొక్క ఆ ముడుపును తీసుకొని వెళ్ళి, అంటే ఆ రెండు రూపాయలు కట్టిన ఆ యొక్క మూటను తీసుకొని వెళ్ళి బాబాగారి యొక్క హుండీలో వేసేయండి. ఇలా చేస్తే చాలు, మీరు ఎదుర్కొంటున్న ఎంతటి సమస్య అయినా కానీ తప్పకుండా తీరిపోతుంది. మీ కష్టం తీరుతుంది, మీ బాధలు తీరుతాయి, మీ జీవితాల్లో పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది, సంతోషం అనేది మీ జీవితాల్లో నిండిపోతుందన్నమాట. గొప్పగా ఆనందంగా మీరు, మీ పిల్లలు, మీ కుటుంబం బతుకుతారు. బాబాగారి యొక్క కృపా కటాక్షాలు అనేవి మీ మీద ఖచ్చితంగా ఉంటాయి. తప్పకుండా ఇదొక్కటి చేసుకొని చూడండి, మహా అద్భుతం అనేది మీ జీవితంలో జరుగుతుంది అని చెప్పి నమ్మండి. మరి ఈరోజు బాబాగారి ద్వారా వచ్చిన సందేశం అయితే ఇదేనండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.